ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. వేసవికాలం దృష్ట్యా తాగు సాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నామన్నారు. త్వరలో రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నామని చెప్పారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురు మామిడి మండల కేంద్రంలో మార్నింగ్ వాక్లో భాగంగా మంత్రి పొన్నం ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు వారితో మమేకమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. వర్షాకాలంలో సరైన విధంగా వర్షాలు పడని కారణంగా ప్రస్తుతం కరువు ఏర్పడిందన్నారు. రైతాంగానికి కొంత ఇబ్బందులు వస్తున్నమాట వాస్తవమేనని ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందన్నారు. ముఖ్యంగా తాగునీటి సమస్య తలెత్తకుండా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని చెప్పారు. ఎన్ని నిధులు ఖర్చైనా తాగునీటికి ఇబ్బందులు లేకుండా గ్రామాల్లో పాత బావులు కిరాయికి తీసుకోవటం, నూతన బోర్లు వేయటం వంటి ఏ అంశాలున్నా యుద్ధ ప్రాతిపదికన చేయటానికి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వటం జరిగిందన్నారు. గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని మంత్రి పొన్నం వివరించారు.
హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఉదయం పూటనే మార్నింగ్ వాక్ పేరు మీద ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాను. నేను నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ సమస్యలు ఏదైనా ఉంటే మీ ప్రజాప్రతినిధులు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వాస్తవంగా కరువు ఉంది. వర్షాకాలంలో సరి అయినటువంటి వర్షాలు పడని కారణంగా రైతాంగానికి కొంత ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. అయినా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. త్రాగునీటి సమస్య అసలే లేకుండా ఉండే విధంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఎన్ని నిధులు ఖర్చైనా గ్రామాల్లో త్రాగునీటికి సంబంధం లేకుండా ఇబ్బందులు లేకుండా పాత బావులను మళ్ళీ కిరాయి తీసుకోవడం కావచ్చు, నూతన బోర్వెల్ వేయడం కావచ్చు, ఇతరత్ర ఏ అంశాలున్నా యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్లకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాక కూడా ఈరోజు గ్రామాల్లో ఉండబడేటువంటి సమస్యలు అవి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాబోయే కాలంలో పరిష్కరించబడతాయి. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. రెండు వందల యూనిట్ల గ్యాస్ మన విద్యుత్ ఫ్రీ వస్తూ ఉన్నది, ఐదు వందల సిలిండర్ వస్తూ ఉన్నది. ఇతర కార్యక్రమాలు రేషన్ కార్డులు ఇచ్చేటివన్నీ కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలకు సంబంధించి త్రాగునీటి సాగునీటి సమస్య ముందుగా ఇప్పుడు ప్రస్తుత ఈ వేసవి కాలంలో ఉన్న దృష్ట్యా వాటిని పరిష్కరించడానికి ఈ విధంగా ఉదయాన్నే రైతులను ప్రజలను కలిసే కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా కొన్ని అంశాలు దృష్టికి వస్తున్నాయి, వెంటనే వాటిని అధికారులకు చెప్పడం ద్వారా పరిష్కారం చేసే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కూడా ఆ ప్రభుత్వం వీలైనంత వరకు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకునే విధంగా ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోతాం.